ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి khammam జిల్లా పర్యటనను జయప్రదం చేయాలి అని sathupally ఎమ్మెల్యే మట్టా రాగమయి పిలుపునిచ్చారు. సీతారామ ప్రాజెక్టును పూర్తి చేయడం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిరకాల రాజకీయ కోరికని ఎమ్మెల్యే అన్నారు. సీతారామ ప్రాజెక్టు పూర్తి కావడానికి మంత్రి తుమ్మల, పొంగులేటి, బట్టి కృషి చేశారు అన్నారు.
అవాస్తవాలు మాట్లాడారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా ప్రజలందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు తుమ్మల నాగేశ్వరరావు గారు khammam జిల్లాని ఎంత అభివృద్ధి పదంలో నడిపారు అనేది. ఆయన చిరకాల కోరిక ఏదైనా ఉంది అంటే పదే పదే చెప్తూనే వస్తున్నారు. ఆయన సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయడము, గోదావరి జలాలతో నా జిల్లా ప్రజల కాళ్ళు కడగడము నా జీవిత లక్ష్యం, అది ఉంటే చాలు, నాకు ఇంకా రాజకీయ జీవితం అవసరం లేదు, అదే నా చివరి కోరిక అని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. అదేవిధంగా ఆయన ఎన్నికైన మొదటి రోజు నుంచి కూడా ఫస్ట్ మొదటి వారంలోనే మాకు ఎమ్మెల్యే దుష్ప్రచారాలు, అవాస్తవాలు మాట్లాడారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఎవరు చెప్పినా చెప్పకపోయినా ప్రజలందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు తుమ్మల నాగేశ్వరరావు గారు khammam జిల్లాని ఎంత అభివృద్ధి పదంలో నడిపారు అనేది. ఆయన చిరకాల కోరిక ఏదైనా ఉంది అంటే పదే పదే చెప్తూనే వస్తున్నారు. ఆయన సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయడము, గోదావరి జలాలతో నా జిల్లా ప్రజల కాళ్ళు కడగడము నా జీవిత లక్ష్యం, అది ఉంటే చాలు, నాకు ఇంకా రాజకీయ జీవితం అవసరం లేదు, అదే నా చివరి కోరిక అని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. అదేవిధంగా ఆయన ఎన్నికైన